వానరుల రాజ్యం కిష్కింధాకాండ. వాలి సుగ్రీవుల మధ్య విభేదం. సుగ్రీవుడు వాలి తమ్ముడు. ఒక అపార్థం వల్ల వాలి సుగ్రీవుడు తనను మోసం చేశాడని అనుకుని దేశం నుండి గెంతివేస్తాడు. సుగ్రీవుడు భయంతో ఋష్యమూక పర్వతంలో దాక్కుంటాడు. హనుమంతుడు అప్పట్లో సుగ్రీవుని మిత్రుడు. రామ సుగ్రీవుల స్నేహం. సీతమ్మను శోధిస్తూ రామలక్ష్మణులు కిష్కింధాకు చేరుతారు. హనుమంతుడు వారిని చూసి సుగ్రీవుని వద్దకు తీసుకువెళ్తాడు. రాముడు సుగ్రీవుడు పరస్పరం సాయం చేసుకోవాలని నిర్ణయించుకుంటారు. రాముడు సుగ్రీవునికి రాజ్యం తిరిగి ఇస్తానని, సుగ్రీవును సీతామాతను కనుక్కోవడంలో సహాయం చేస్తాని. వాలి వధ. సుగ్రీవుడు వాలికి సవాలు విసురుతాడు. వాలి మరణించే ముందు బాణంతో వాలిని సంహరిస్తారు. రామును ధర్మసూత్రం చెప్పి న్యాయం ఏంటో వివరిస్తారు. వాలి కుమారుడు అంగదుడు సుగ్రీవుని మంత్రి అవుతాడు. సుగ్రీవుడు కిష్కింధా రాజుగా అవతరిస్తాడు. సీతాశోధన ప్రారంభం. వర్షాకాలం ముగిశాక రామలక్ష్మణులు గుర్తుచేస్తారు. సుగ్రీవుడు వేలాది వానరులతో శోధన బృందాలను పంపిస్తాడు. హనుమంతుడు, జాంబవంతుడు, అంగదుడు ఉన్న బృందం దక్షిణ దిశగా బయలుదేరుతుంది. సంపాతి కథ. సముద్రతీరానికి చేరిన వానరులు సీతమ్మ గురించి తెలియక నిరాశతప్తులవుతారు. అప్పుడు జటాయు అన్న సంపాతి వారికి సీతమ్మ లంకలో ఉన్నట్టు చెబుతారు. హనుమంతుడి లంకదూకుడు ప్రారంభం.